Hi friends, welcome back to మన ఛానల్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అంటే ఆ మూటలో ఉంది బాంబా అని అర్చన కంగారు పడుతుండగా, అవును మేడం, ఇక గట్టిగా మాట్లాడానుకో ఆ బాంబు తీసి ఇల్లు పేల్చేదేస్తా పేల్చేస్తారట అని చెప్పేసి అన్నసరికి ఒక్కసారిగా అర్చన మహాలక్ష్మి షాక్ అయిపోతారు. ఈలోపు రామ్ చాలా తాగుతూ ఉంటాడు. పెళ్లి ఫోటో చూసుకుంటూ చాలా బాధతో అలా డ్రింక్ చేస్తుండగా సీత రామ్ దగ్గరికి వస్తుంది. సీత వచ్చింది రామ్ గమనించుకోకుండా ఆ పెళ్లి ఫోటో చూసుకుంటూ, ఎందుకు సీత నేను వద్దన్నా నువ్వు నన్ను ఇబ్బంది పెడుతూ ఉంటావు అని చెప్పేసి డ్రింక్ చేసుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. సీత వచ్చినట్టుగా అనిపిస్తుంది, కానీ నా ఎదురుంగున్నది సీత కాదులే, నా భ్రమ అని చెప్పేసి ఈ విధంగా రామ్ బాధపడుతుండగా, మామ నేను నిజంగానే వచ్చాను, నీకోసం వచ్చాను మామ అని చెప్పేసి సీత బాధపడుతుంది. కళ్ళ ముందు నుంచి నువ్వు వెళ్ళిపో సీత, వెళ్ళిపో అని చెప్పేసి అనేసరికి సీత బాధతో అలా బయటికి వస్తూ ఉంటుంది. సీత అని చెప్పేసి రామ్ మళ్ళీ బయటికి వచ్చి పిలిచిన తర్వాత సీత సంతోషంగా మామ అని చెప్పేసి రామ్ దగ్గరికి వెళ్తుంది. అందరూ బయటికి వస్తారు. ఏంటి మామ నన్ను పిలిచావా? అవును సీత, నువ్వు పదే పదే ఏదో వంక పెట్టుకొని మా ఇంటికి రాకు అని అనేసరికి ఆ మాట విని సీత బాధపడుతుండగా చలపతి కూడా షాక్ అయిపోతాడు రామ్ మాటలు విని. అంటున్నావు మామ అని చెప్పేసి సీత అంటుండగా, అవును సీత నువ్వు రావడం నాకు ఇష్టం లేదు అని అనేసరికి అప్పుడు అర్చన, గిరి, మహాలక్ష్మి రామ్ చెప్పిన మాటలకు హేళనగా నవ్వుతూ ఉంటారా. రామ్ ఎలా చెప్పాడో సీత, నువ్వు ఇక్కడికి రావడం రాము కూడా ఇష్టం లేదు, ఇప్పుడు ఏం చేస్తావు అని చెప్పేసి మహాలక్ష్మి అనడంతో చివర కొంగులో ఉన్న ఆ బాంబును కాస్త ఓపెన్ చేసి చేతిలో పట్టుకునేసరికి మహాలక్ష్మి, అర్చన, గిరి ఒక్కసారిగా సీత చేతిలో ఉన్న బాంబు చూసి షాక్ అయిపోతారు. మరి ఏం జరగబోతుంది అప్కమింగ్లో తెలుసుకోవాలనుకుంటున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కామెంట్ చేసి లైక్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching. Please subscribe.